Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ నోటిఫికేషన్ మీకు ముందుగా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమెజాన్ వేర్హౌస్ నుంచి ఎవరైతే రిక్వైర్మెంట్స్ జాబ్ కోసం చూస్తున్నారో వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అర్జెంటుగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజెంట్ అయితే మనకు ఫీమేల్స్కి మాత్రం తీసుకోవడం జరుగుతుందండి. ఒక్కసారి గమనించగలరు, మేల్స్కి మాత్రం ప్రజెంట్ తీసుకోవడం లేదు. లాస్ట్ టైం ఎవరైతే ఇంటర్వ్యూ అటెండ్ అయిన వారు ఉంటారో దానికి సంబంధించి ప్రాసెసింగ్ అయిపోయింది. దాని ద్వారా మీకు తొందరలోనే 2 డేస్లోనే మీకు కాల్ వస్తుంది కంపెనీ నుంచి. ఖచ్చితంగా మీరు జాయినింగ్ అవుతా అనుకుంటే కంపల్సరీ రావచ్చు, ఓకేనా? ప్రజెంట్ అయితే మనకు ఫీమేల్స్కి మాత్రం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఫీమేల్స్కి వచ్చేసి ఉండవలసిన క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ డీటెయిల్స్ వచ్చేసి ప్రజెంట్ అయితే మీకు 18 సంవత్సరాలు నిండిన అమ్మాయిలకు, అలాగే 10th నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారికి ఎవరైనా సరే 10th inter degree మీకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వారికి కంపల్సరీ మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే దీనిలో వచ్చేసి మీకు ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఉంటుంది ఫీమేల్స్కి. మీకు వచ్చేసి ఉప్పల్ అండ్ ఎల్బీ నగర్ ఈ లొకేషన్స్ నుంచి కంపెనీ ద్వారా ఫ్రీ బస్సు ట్రాన్స్పోర్టేషన్ అనేది కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూసుకుంటే పూర్తి వివరాలు, మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే ఇందులో picking, packing, barcode scanning, loading, unloading some departments ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్లలో వర్క్ చేయవలసి ఉంటుంది. ఇందులో వచ్చేసి మేల్స్కి మాత్రం లోడింగ్ అన్లోడింగ్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధం లేదు మీకు. ఫిమేల్స్కి మాత్రం పికింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్ అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసి మీకు 9 మొత్తంగా 10 అవర్స్ డ్యూటీ ఉంటుంది. డ్యూటీ వచ్చేసి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి 8 నుంచి ఆఫ్టర్నూన్ 6 వరకు ఉంటుందండి. అంటే ఈవినింగ్ 6 వరకు ఉంటుంది ఫస్ట్ షిఫ్ట్. సెకండ్ షిఫ్ట్ వచ్చేసి నైట్ 10 నుంచి మార్నింగ్ 6 8 వరకు ఉంటుందండి. మీకు ఈ 2 షిఫ్ట్లు మాత్రమే ఉంటాయి. ఫీమేల్స్కి మేల్స్ ఇద్దరు నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి. నైట్ షిఫ్ట్లు అలవెన్సెస్, అలాగే మీకు వీక్లీ యాప్స్ 2 వీక్లీ యాప్స్ ఉంటాయి. వీక్లీ టోటల్గా 5 డేస్ వర్క్ ఉంటుంది వీక్లీ. అది మీకు వీక్లీలో శనివారం ఆదివారం వర్క్ చేసుకుంటే 1400 వస్తుంది వన్ డేకి, 1400 వన్ డేకి వస్తుంది. టోటల్గా మీకు ఈజీగా 17,000 నుండి 23,000 వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు అండి. చాలామంది ఇప్పుడున్న ప్రజెంట్ మేల్స్ అండ్ ఫీమేల్స్ కూడా 23,000 తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీరు ఎక్కడో ఏపీ అండ్ తెలంగాణ నుంచి వచ్చేవారికి మంచి అవకాశం అండి. ఖచ్చితంగా ఇప్పుడు హాలిడేస్ ఉంటాయి కాబట్టి మీరు రావచ్చు. ఇంటర్మీడియట్, 10th minimum 18 సంవత్సరాలు ఉండాలి కాబట్టి ఉన్నవారు ఇంటర్మీడియట్ అయినా, 10th అయినా, డిగ్రీ అయినా, ఏ క్వాలిఫికేషన్ ఉన్నా రావచ్చు. డైరెక్ట్ వచ్చేసి మీకు ఇంటర్వ్యూ ఉంటుంది ఫస్ట్. ఇంటర్వ్యూ తర్వాత ఆఫ్టర్ 1 వీక్ 10 డేస్ తర్వాత మీకు జాయినింగ్ అనేది కంపెనీ నుంచి కాల్ వస్తుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రిలాక్స్గా మీరు వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అయిన తర్వాత 1 వీక్ అండ్ 10 డేస్ తర్వాత కంపెనీ నుంచి కాల్ వస్తుంది. అప్పుడు కాల్ రాగానే డైరెక్ట్ మీకు డేట్ అనేది ఇస్తారు, జాయినింగ్ డేట్ ఇస్తారు. ఆ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి దానికి అప్పుడు దానికి సంబంధించి అవన్నీ తీసుకొని డైరెక్ట్ మీరు కంపెనీకి వచ్చేస్తే జాయినింగ్ అనేది ఉంటుంది. మీరు ఏ లొకేషన్లో ఉంటారు, దానికి బస్సు ఫెసిలిటీస్ సంబంధించి దాని దగ్గరలో ఉంటే బెస్ట్ అండి, బెటర్ అండి. మీకు ఎల్బీ నగర్ కానీ ఉప్పల్ కానీ ఈ ఏరియాలో ఉంటే మీకు జాయినింగ్ డేట్ వచ్చాక ఆ లొకేషన్లో ఉంటే అక్కడ నుంచి బస్సులు ఉంటాయి. లేదా శంషాబాదు ఆ ఏరియాలో ఉన్నా పర్లేదండి, శంషాబాద్ ఏరియాలో ఉన్నా పర్లేదు. ఇది మనకు శంషాబాద్లోనే ఉంటుంది కాబట్టి తుక్కుగూడలో ఉంటుంది కంపెనీ, అమెజాన్ కంపెనీ తుక్కుగూడలో ఉంటుంది. శంషాబాద్లో ఉన్నా పర్లేదండి, ఓకేనా. దీనికి వచ్చేసి మనకు ఫుడ్ కూడా ఉంటుంది కంపెనీలో. ఫర్దర్ మనకు కంపెనీలోనే ఫ్రీ ఫుడ్ ఉంటుంది, ఫ్రీ స్నాక్స్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అన్నీ కంపెనీలోనే ఉంటాయి. బట్ చిన్న ఫీజు కూడా ఉంటుంది అందులో. కంపెనీలో 30 రూపీస్ 40 రూపీస్ అలా మీకు ఫుడ్ అనేది కంపెనీ వారికి ఇవ్వాల్సి ఉంటుంది ఫీజు, ఓకేనా. ఇందులో మీకు చేయవలసిన work picking, packing, barcode scanning కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఖచ్చితంగా మీకు ట్రైనింగ్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది, ఖచ్చితంగా ఇస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే కొంచెం వర్క్ మాత్రం హార్డ్గానే ఉంటుంది. హార్డ్ వర్క్ చేయాలనుకునేవారు ఖచ్చితంగా రావచ్చు, ఎందుకంటే మనీ సంపాదించుకోవాలనుకునేవారు రావాలి. హార్డ్ వర్క్ ఉంటుంది కదా, ఎలా అంటే ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. ఖచ్చితంగా కొంచెం డేర్ చేసి వస్తా అంటే ఖచ్చితంగా ఫీమేల్స్ కాబట్టి ముందే చెప్తున్నాను, ఇబ్బంది పడద్దు, ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడద్దు, ఓకేనా. ఖచ్చితంగా మీకు జాబ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. బట్ వెయిట్ చేయాలి, వెయిట్ ఓపిక అనేది ఉండాలి. ఓపిక ఉంటేనే మీరు రావాలి, లేదు అంటే సైలెంట్గా అక్కడే ఉండిపోండి, మీ ఇంటి దగ్గరనే ఉండిపోండి, ఓకేనా. మీరు వచ్చే ముందు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ Resume, Aadhaar card, bank account and me pan card ఉంటే పాన్ కార్డు, ఫొటోసు మీకు అండ్ ఇది కోవిడ్ సర్టిఫికేట్ ఉంటే కోవిడ్ సర్టిఫికేట్ తీసుకొని రండి. ఎందుకంటే సమ్ చెప్పలేము, అడిగితే అడుగుతారు. ఓకేనా? ఇవన్నీ తీసుకొని జిరాక్స్లు తీసుకొని రావాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి వచ్చేసి. ఇంటర్వ్యూ వచ్చేసి మీకు 13 మార్చు బుధవారం నాడు 9:30 నుంచి 12 వరకు ఉంటుంది. 12 వరకు ఉంటుంది. ఆ లోపు మీరు కంపెనీ దగ్గరికి రావాలి కంపల్సరీ. లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అతనికి వాట్సాప్ ద్వారా మీ రెజ్యూము, మీ డీటెయిల్స్ ఫార్వర్డ్ చేస్తే అతని పూర్తి డీటెయిల్స్ మీకు పంపిస్తారు. పంపించగానే మీరు రావచ్చు. ఓకేనా? అక్కడ ఏ లొకేషన్ ఉంటుందో ఆ లొకేషన్కి వచ్చేసి సరిపోతుందండి. అక్కడే ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆఫ్టర్ 1 వీక్ 10 days time పడుతుంది కాబట్టి ఆ లోపు మీరు ఏమన్నా మనీ ఉంటే మనీ అరేంజ్ చేసుకొని ఫీజు, హాస్టల్ ఫీజు గట్టా తీసుకొని రెడీగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి జాయిన్ అవుతే అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మనీ కూడా అరేంజ్ చేసుకోండి. 1 వీక్ లోపు, 10 డేస్ లోపు మీకు కాల్ కంపల్సరీ వస్తుంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 10th minimum 10th కాబట్టి నో ప్రాబ్లం అండి. బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ కొంచెం చేసిన వాళ్ళ స్టడీ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి కొంతమందికి ఉంటుంది, ఉండదు. బట్ చాలామందికి ఎందుకంటే బీటెక్, అబ్బా నేను బీటెక్ చేసి పికింగ్ ప్యాకింగ్ చేయగలుగుతానా అని కొంతమందికి ఉంటుంది. బట్ వాళ్ళు చేసుకుంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, వాళ్ళకు కూడా ఇస్తాం, అవకాశం ఉంది అని చెప్పారు హెచ్ఆర్ వాళ్ళు. ఓకేనా? ఖచ్చితంగా మీరు ఇది జెన్యున్ జాబ్ అండి. మీరు నమ్మాల్సిన ఫేక్ అనేది అనుకోకండి, ఖచ్చితంగా నమ్మాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. ఓకేనా? అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.